అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర కాంబినేషన్తో వంకాయ కూర. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది రుచిగాను. అల్లం పచ్చిమిరపకాయ వేసి వంకాయ కూర. ఈ వంకాయ కూరకి కావలసిన పదార్థాలు: ఒక అరకిలో వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నా మనం పుచ్చులు అవి లేకుండా బాగా క్లీన్ చేసుకుని ఈ విధంగా ముక్కల కింద మనం కట్ చేసుకోవాలి. నీళ్ళల్లోకి కట్ చేసి పెట్టుకుంటే మనకి నల్లపడకుండా ముక్కలు ఉంటాయి, అందుకని నీళ్ళల్లోకి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు, చిన్న అల్లం ముక్క, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక కట్ట కొత్తిమీర. వంకాయ కూరకి ముందరగా మనం పోపు వేసుకోవాలి. మనం పోపుకి నూనె వేసుకోవాలి. ముందరగా మూడు చెంచాలు నూనె వేసుకోవాలి. కొద్దిగా వంకాయ కూర కదా, దీనికి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి. నూనె ఉంటేనే రుచిగా ఉంటుంది. పోపుకి ఒక స్పూన్ మినప్పప్పు, స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు. పోపు వేగింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, రెండు టమాటాలు తీసుకున్నాం కదా, రెండు టమాటాలు ఇందులో వేసుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకున్నవి నీళ్ళల్లోకి తరుక్కున్నాం కదా, ఇలా తెల్లగా ఉంటాయి. చిన్నగా కట్ చేసుకున్నాం, తొందరగా మగ్గుతుంది కూరని. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది కూర. కూరకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, పోపు అన్నీను. కొద్దిగా తొందరగా మగ్గిపోతుందండి కూర, వంకాయ కూర కదా, తొందరగా అయిపోతుంది. కొద్దిగా మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. వంకాయ ముక్కలు మగ్గేలోగా మనం అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ మిక్సీ చేసుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గాయి.
ఇప్పుడు ముందరగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అల్లం పచ్చిమిరపకాయ అన్నీ కలిపి ఇలా ముద్దలా చేశాను. ఈ ముద్దను కూడా మనం వేసేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. దీంట్లో బాగా మిక్స్ చేసుకోవాలి అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్. కొద్దిగా ఇలా అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా కూరతో పాటు మగ్గాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే కనుక మనకి కూర రెడీ అవుతుంది. వంకాయలతో పాటు అల్లం పచ్చిమిరపకాయ కూడా బాగా మగ్గాయి, కూర రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. వంకాయ కూర అల్లం పచ్చిమిరపకాయ కాంబినేషన్తో రెడీ అయింది. వంకాయ కూర అంటే అసలు ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. వంకాయ కూర ఈ వంకాయ కూర కూరల్లో అన్నిటికీ రారాజు అని కూడా అంటారు. ఇది చాలా ఈజీగా కూడా మనం చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర కారంతో వంకాయ కూర రెడీ అయింది. ఇది మనం రైస్లోకి, వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.